తెలగ సంక్షేమ సంఘం అధ్యక్షులు రొక్కం వెంకట ప్రసాదరావు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు క్యాలెండర్ను సంఘ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. స్థానిక సంఘం తాలూకు మెరక వీధిలో గల స్థలంలో సంఘం యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు క్యాలెండర్ను తెలగ సంక్షేమ సంఘం అధ్యక్షులు రొక్కం వెంకట ప్రసాదరావు ఆధ్వర్యంలో సంఘం సభ్యులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ సలహాదారులు బాణాల జగన్నాథరావు మాట్లాడు బాణాల జగన్నాథరావు మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన సంఘం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం గర్వంగా ఉందని చెబుతూ ఈ క్యాలెండర్ ప్రతి సంఘీయునికి ఉపయోగపడే విధంగా కూర్పు చేయడం జరిగిందని మరియు సంఘీయులందరూ క్యాలెండర్లోని సమాచారాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. మరియు సంఘం యొక్క క్యాలెండర్కు యాడ్స్ ఇచ్చిన సంఘీయులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ఈ క్యాలెండర్లో నూతనంగా మహిళా సభ్యులను చేర్చడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి ఎర్నాగుల ఆదిబాబు, కోశాధికారి సవాని వెంకట్రమణ, సంఘం పెద్దలు ఎర్నాగుల రాము మరియు కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలగ, జై తెలగ, జై తెలగ, తెలగ సంక్షేమ సంఘం ఐక్యత, రాజమండ్రి రాజమండ్రి తెలగ సంక్షేమ సంఘం ఐక్యత. జై తెలగ, జై తెలగ, జై తెలగ, రాజమండ్రి తెలగ సంక్షేమ సంఘం ఐక్యత.